మహానాడు అంటేనే మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి చేసుకునే అతిపెద్ద పండగ. ఇప్పుడు మనం చూడండి, సంక్రాంతి ఇలాంటి పండగలు చేసినప్పుడు మొత్తం చుట్టాలందరం కలుస్తాం. ఎలాంటి గొడవలు ఉన్నా ఏమున్నా అందరూ కలిసి పండగ చేసుకుంటారు. పండగలు అంటేనే అది మొత్తం బంధువుల్ని అందరినీ కలిపేదే పండగ. తెలుగుదేశం పార్టీకి మహానాడు అలాంటిదే. కానీ ఈసారి మహానాడుకి మాత్రం అలాగే అందరూ కలవలేకపోతున్నారట. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగానే చాలా చోట్ల వ్యవహారాలు ఉన్నాయట. ప్రధానంగా అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఈ పరిస్థితి కనిపిస్తోందట. ఇప్పటికే ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ చెప్పారు, కింద వారం రోజుల కిందటే వాట్సాప్ ద్వారా సందేశం కూడా పంపించారు అందరికీ. అందరూ కలిసి ఉండాలి, కలిసి రావాలి, కలిసి పార్టీ చేసే కార్యక్రమాల దృష్టి మీద దృష్టి పెట్టండి, ఎలాంటి విభేదాలు వద్దు అని. కానీ అనంతపురం, కర్నూలు జిల్లాల్లో మాత్రం నాయకులు తీరు మారట్లేదట. అనంతపురం జిల్లా పెనుగొండలో మంత్రి సవిత వర్గానికి వ్యతిరేకంగా ఉన్నవారు సొంత జెండాలను అమలు చేస్తున్నారట. అలాగే కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ, కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. భూమా అఖిలప్రియతో నడిచేది లేదు అని నాలుగు మండల నాయకులు తేల్చి చెప్పేశారు. దీంతో స్థానికంగా ఉన్న నాయకులతోనే కలిసి వారు మహానాడుకి రెడీ అయ్యారు. అయితే వీరికి బస్సులు ఇవ్వద్దని, వాహనాలు ఏర్పాటు చేయొద్దని ఎమ్మెల్యే హోదాలో అఖిలప్రియ ఆంక్షలు కూడా పెట్టారట. దీంతో సమీప ప్రాంతాలకు చెందిన స్కూళ్ల యజమానులు బస్సులు ఎవరికి కేటాయించాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఆర్టీసీ అధికారులు కూడా ఎమ్మెల్యే అఖిలప్రియ అఖిలప్రియ ఇలానే ఆదేశాలు జారీ చేస్తే కర్నూలు జిల్లాలో కేఈ ప్రభాకర్ తన సొంత తన సొంత వాహనాన్ని అలాగే తన వర్గం వారిని కలుపుకుని వెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. ఇక మంత్రి టీజీ భరత్ బస్సులు పెడతాను అని చెప్పినప్పటికీ కేఈ వర్గం మౌనంగా ఉంది. ఇక తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలోనూ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తాను ఒక్కడే వెళ్లి మహానాడులో కూర్చున్నారు. నియోజకవర్గంలో పార్టీ తరపున పరివారాన్ని తీసుకొచ్చే విషయాన్ని ఆయన వదిలేశారు. అలాగే విజయవాడలో పశ్చిమలో అసలు పార్టీ తరపున ఎవరూ కూడా కార్యకర్తల్ని మొబిలైజ్ చేయట్లేదట. వాస్తవానికి బుద్ధా వెంకన్నను మహానాడులో కీలక బాధ్యతలు అప్పగిస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఆయన పేరు ఎక్కడా కనిపించలేదు. దీంతో ఆయన కాస్తంత అలిగారా అనేది. అయితే పైకి మాత్రం ఆయన బాగానే ఉన్నారు. అంతర్గతంగా మాత్రం ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఇప్పటివరకు పశ్చిమ నియోజకవర్గంలో అసలు పార్టీ సందడి కూడా లేదట. అంటే ఒకటి ఇలాంటి వార్తలు అయితే జనరల్గా వస్తూ ఉంటాయి. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీలో నాయకులందరికీ, కార్యకర్త అందరికీ ఇది పెద్ద పండగ. ఒకరొకరు ఏమున్నా నాయకులకి వాళ్ళకి మధ్య వర్గ విభేదాలు ఉన్నా ఏమున్నా అయితే మాత్రం అక్కడికి వెళ్ళి అయితే హాజరవుతారు. కాకపోతే ఈ బస్సులు ఏర్పాటు చేయకపోవడం, కావాలని వాళ్ళని టార్గెట్ చేయడం ఇది ఉన్నాయి చూడండి. ప్రధానంగా కర్నూలు జిల్లాలో అఖిలప్రియ నియోజకవర్గంలో ఇలా అక్కడ మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఏమి ఉండదు దాని ఎఫెక్ట్. రేపు ఎన్నికల్లో కనిపిస్తుంది. ఎలక్షన్ సమయంలో, అలాగే ఎమ్మెల్యే టికెట్ రేపు పొద్దున మళ్ళీ కేటాయించే సమయంలో రెండు వేల ఇరవై తొమ్మిది ముందు. కాకపోతే ఈ లోపల వీళ్ళందరూ కలుపుకొని ముందుకెళ్తారా? ఎందుకంటే రేపొద్దున్న ఒకవేళ నారా Lokesh గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పేస్తే అప్పుడు వీళ్ళందరినీ ఆయన ఎలా సమన్వయం చేస్తారు అనేది ఇవన్నీ ఆయనకు తెలియనివి ఏమీ కాదు. కాకపోతే ప్రస్తుతం అయితే చూస్తున్నారు. ఖచ్చితంగా తర్వాత దాని రియాక్షన్ అయితే ఉంటుంది.